సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను వెంటనే రాష్ట ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయాలంటూ ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఘం మండల అధ్యక్షుడు రెనికిని మహేష్ డిమాండ్ చేశారు చాలీ చాలని వేతనాలతో ఇబ్బందులు పడుతున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు సిద్దిపేట జిల్లా మండల వనరుల కేంద్రం వద్ద సమగ్ర శిక్ష అభయా ఉద్యోగులు ప్లకార్డులతో నిరసనకు దిగారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం మూలంగా తీవ్ర ఇబ్బందులకు గురికావడం జరిగిందని గుర్తు చేశారు రాష్టంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు రాష్టంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా నేటికీ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడం లేదని విమర్శించారు రేవంత్ రెడ్డి స్పందించకపోతే రాష్ట కమిటీ పిలుపు మేరకు ఆమరణ నిరాహార దీక్షకు సైతం వెనకాడేది లేదని తేల్చి చెప్పారు గత ప్రభుత్వాలు మమ్మల్ని నిర్లక్ష్యంగా గురిచేశాయి గత సంవత్సరం మేము నెల రోజుల దీక్షా శిబిరంలో కూర్చున్నప్పుడు ఇప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి మా దీక్ష శిబిరంలో పాల్గొని వంద రోజుల్లో మీ సమస్యను పరిష్కరిస్తాం టీ తాగినంత సేపు మీ సమస్యను పరిష్కరిస్తా అని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎంగా ఉన్నారు కాబట్టి మా సమస్యలను ఖచ్చితంగా పరిష్కరించాలని మేము కోరుతూ డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి ఆలోపు మమ్మల్ని అన్న ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని ఈ సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము వినవించుకుంటున్నాం కాని పక్షంలో త్వరలో మళ్ళీ దీక్ష చేపడతామని ధర్నా చేపడతామని పెద్ద ఎత్తున మేము పిలుపునిస్తూ ఉన్నాం ఎంటీఎస్ అమలు చేయాలి లేని పక్షంలో నిరాల దీక్షకు ఆయన పూనుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ